తథా సంస్తత్ర పాతితే. ఆ యొక్క మార్గవాహిని అంటే ఆ యొక్క ఏదైతే సంగ్రామం ఉంటుందో, జరిగిన యుద్ధం జరిగిన సంగ్రామం, ఒక సముద్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రక్తం ఎరికే ఎక్కిపోయినాయి అన్నమాట. తెల్లగా కాకుండా రక్తంగా మారిపోయాయంట ఆ యొక్క సముద్రాలు. ఎక్కడ చూసినా సరే మాంసపు ముద్దలు, ఈ యొక్క చచ్చిన శవాలే ఉంటాయన్నమాట. అప్పుడు ఏడో అధ్యాయంలో అమ్మవారు ద్వీపి చర్మ పరిధాన శుష్క మాంసాతి భైరవ. ఆవిడ వాహనం ఏంటంటే గాడిద వాహనం అంట. గాడిద వాహనరాలై ఆ యొక్క పుర్రెలమాల ధరించి విశేషమైనటువంటి, ఎప్పుడన్నా కాళరాత్రి అమ్మవారి స్వరూపం చేస్తే చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట అమ్మవారు ఎంత ఉగ్ర స్వరూపంతో ఉండేదని. కాబట్టి ఈ యొక్క అధ్యాయంలో ఇంకా నడుస్తూనే ఉంటుంది. వారాహి తుండఘాతేన కేచిత్ చూర్ణీకృతాభివి, ఇప్పుడు ఇదో అధ్యాయంలో అన్నమాట. ఈ అధ్యాయంలో వారాహి అమ్మవారు కూడా తన యొక్క కొమ్ములతోటి యుద్ధం చేస్తూ ఉంటే మనం ఏదన్నా మిక్సీలో వేస్తే అది ఎలా అయితే చూర్ణం అయిపోతుందో రాక్షసులందరూ కూడా చూర్ణం అయిపోయి కింద భూమండలం అంతా కూడా పడిపోతారనమాట. కాబట్టి ఈ అధ్యాయం అంతా కూడా సంహారమే జరుగుతుంది. ఈ అధ్యాయం కూడా సరస్వతి అమ్మవారే కాబట్టి సరస్వత్యా ఇదం నవ్వ అంటూ వేస్తూ ఉండండి. ఓం నమశ్చండికాయై. ఓం ఋషిరువాచ స్వాహ. నిశుంభన్యహతం దృష్ట్వా భ్రాతరం ప్రాణసంవిదం హన్యమానం బలద్వేషుంభ క్రుద్ధో బ్రవీత్ చ స్వాహ. బలాబలే బాధిష్టే త్వం మాదుర్గే గర్వమావహ అన్యాదామలమాశ్రిత్యేభ్యజయాత్మారణే స్వాహ. దేవి.